Hi friends, welcome to my channel Kammani Amma Ruchulu. ఈరోజు మనము మరమరాలతోనే ఉప్మా చేసుకుందాము. ఈ ఉప్మాని పదే పది నిమిషాల్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ ఉప్మాని వేడివేడిగా తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు maramaraalaupma చేసుకుందాము. కిచెన్లోకి వెళ్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో నేను మూడు కప్పుల మరమరాలని తీసుకుంటున్నాను. ఈ మరమరాలు తీసుకున్న గిన్నెలో ఇవి నానటానికి సరిపడా వాటర్ తీసుకుంటే సరిపోతుంది. అవి ఐదు నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇవి నానేలోగా మనము పోపు వేసుకుందాము. పోపు వేసుకోవటానికి ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూను సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక పోపు గింజలను, పల్లీలను వేసుకొని కాస్త ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలను కారానికి తగిన విధంగా వేసుకోవాలి. ఒక ఉల్లిపాయను సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలతో పాటు క్యారెట్ని కూడా తురిమి వేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసిన కొత్తిమీరను, కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను కాస్త పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, మీ ఆప్షను, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు. మొత్తం ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలో నానిన మరమరాలను వాటర్ అంతా తీసివేసి ఈ వాటర్నంతా ఇలా చేత్తోని పిండితే వాటర్ అంతా పోతాయి. ఒక బౌల్లో వేసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న పోపులో ఈ మరమరాలను వేసుకుందాము. పోపు మొత్తం పట్టే వరకు మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరలా ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. maramaraalaupma ready అయింది. ఈ ఉప్మాలో కాస్త నిమ్మరసం కలుపుకొని వేడివేడిగా తింటే కమ్మ కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.